विरुद्ध आक्षेप हावं घबरात्रिमावं नीलो हितमावं हरमेश प्राय महिना नाविदा परिमल अत्र वश्च बोजान्चा समर परियामी वं वनस्त्रिदे वां, नाना गंधर्व समदहाग्रसर देवानाम दोपोयं परदेश कुरुक्षेत्राम श्रीवन्मात्रिवर्मेश श्रीवदात्यो नमो न गोमगोर है है जा गोर गोदर है जा हादर है जादरवादर है जार है स्वतंत्र हो बेजहा श्री माधरे परेश्वर लिदाप जो नमो हरि आनंद करपुर दिव्य मंगलनी राजनां संधरषयामि पार्वती पदेयारा हर महादेव हर हर शिवार परमस्त अंदर की नमस्ते मेनू मी गट्टुगिरी मातृदेवो సో ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే కే భవానీ అనే అమ్మాయి మరి మన మధ్యలో లేరు ఆమె చనిపోయే కొద్ది రోజులు అవుతా ఉంది సో ఆమె పుట్టినరోజు మాతృదేవోపవాసంలో జరుగుతూ ఉంది సో ఆమె ఎక్కడున్నా భవానీ గారు ఎక్కడున్నా ఆమె ఆత్మ శాంతించాలని మాతృదేవోపవాసం తరఫు నుంచి అలాగే వారి యొక్క కుటుంబ సభ్యుల తరపు నుంచి కూడా ఆ భగవంతుని కోరుకుంటున్నాము మరి కొంతమంది తల్లిదండ్రులకి ఆ భగవంతుడు ఎందుకు శిక్షిస్తాడో తెలియదు యాక్సిడెంట్ కావడం అంటే ఎదురెదురుగా వచ్చి గుద్దుకొని యాక్సిడెంట్ అయితే అదొక రకం కానీ నిలబడ్డ వాళ్ళని పక్కన నిల రోడ్డు పక్కన నిలబడ్డ వాళ్ళని ఒక యాక్సిడెంట్లో చనిపోవడం అనేది మరి చాలా బాధాకరమైన విషయం మరి ఆ అమ్మాయి ఎక్కడున్నా ఆమె ఆత్మ శాంతించాలని మాతృదేవభాష తరఫున తెలియజేసుకుంటూ అలాగే మరి వారి తల్లిదండ్రులు కూడా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని మరి రోజు ఒక మ్యారేజ్ కూడా కుదిరింది అయినా కూడా మరి ఆ భగవంతుడు ఎందుకు ఇంత కఠినంగా శిక్షిస్తాడో తెలియదు కానీ ఈ రోజు వారి కుటుంబ సభ్యులందరూ కూడా శోకతప్త హృదయాలతో వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదానం చేస్తూ మరి ఆమె పుట్టినరోజు వేడుకలు యొక్క అనాదన మధ్యన అభాగ్జానం జరుపుకున్నందుకు ఖచ్చితంగా అమ్మాయి ఎక్కడున్నా మరి ఆమె ఆత్మ శాంతిస్తుందని స్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము మరి రోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం తమ కుమార్తె దూరమైనటువంటి సందర్భంగా మరి బాధతో ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది కడుపు నింపినటువంటి ఘనత వారి యొక్క తల్లిదండ్రులకు దక్కిందని చెప్పుకోవచ్చు మరొకసారి ఆమె ఆత్మ శాంతించాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ మీ మాతృదేవోభవ అనారాజం థ్యాంక్